కూడా నమస్కారాలు. prajavani party అగ్గిపెట్టె గుర్తు బోనగిరి ఎంపీగా లింగిడి వెంకటేశ్వర్ల నేను మీ ఓటు అడగడానికి మీ గ్రామానికి వచ్చాను మిత్రులారా. నా సొంత గ్రామము మద్దిరాల. నేను పుట్టింది ముకుందాపురం, పెరిగింది మద్దిరాల గ్రామం. నేను ఒక రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ని. నేను కాంగ్రెస్ పార్టీకి బద్ధ శత్రువుగా చూస్తాను, బీజేపీ పార్టీని బద్ధ శత్రువుగా చూస్తాను, బీఆర్ఎస్ పార్టీని బద్ధ శత్రువుగా చూస్తాను. ఎందుకోసం చూస్తాను? ఆ మూడు పార్టీలు కూడా లంచాలు నేర్పే పార్టీలు, ఆ మూడు పార్టీలు కూడా సారపోసే పార్టీలు, ఆ మూడు పార్టీలు కూడా భూములు దోచుకునే పార్టీలు. ఆ మూడు పార్టీల్లో ఉన్న వాళ్ళు భూస్వాములు, దొరలు, పటేళ్ళు, అవినీతి పరులు, బ్యాంక్ అప్పులు ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు దాంట్లో. అటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఆ మూడు పార్టీల్లో చేరకుండా సొంత పార్టీ పెట్టాను. దాని పేరు prajavani party. Maddirala మండలం యొక్క కీర్తిని ఢిల్లీ నగరంలో చాటాలంటే బోనగిరి ఎంపీగా, prajavani party అభ్యర్థిగా అగ్గిపెట్టె గుర్తు లింగిడి వెంకటేశ్వర్లు మాత్రమే గెలవాలి. ఈ మూడు పార్టీలలో ఎవరు గెలిచినా సరే వాళ్ళు జంపు జిలానీలు అవుతారు, వారు మనకు అందుబాటులో ఉండరు, వారు మనకు అవినీతి నేర్పుతారు, వారు పోలీస్ స్టేషన్ ఆక్రమించుకొని పేదవాళ్ళకు అన్యాయం చేస్తారు. అలాగే ప్రజలకు కావలసిన అవసరాలు తీర్చమంటే ఎంత లంచం ఇస్తావు, ఎంత ఎకర్ణం పెడతావు, ఎంత డిపాజిట్ పెడతావు అని ఆ మూడు పార్టీలు మనల్ని ఇబ్బంది గురి చేస్తాయి. అందుకనే ఆ మూడు పార్టీలను కట్టగట్టి కమలం పార్టీ బీజేపీ పార్టీ, చేతి గుర్తు పార్టీ కాంగ్రెస్ పార్టీ, కారు గుర్తు పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఈ మూడు పార్టీలను కూడా కట్టగట్టి తీసుకెళ్లి చెర్లో పారేయండి తమ్ముళ్ళారా. కేవలం మీరు, నేను మద్దిరాల మండల వ్యక్తిని కాబట్టి, మీ సోదరుణ్ణి కాబట్టి, చదువుకున్న వాణ్ణి కాబట్టి, రిటైర్డ్ ప్రిన్సిపల్ని కాబట్టి, 68 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వృద్ధుడని కాబట్టి, సరస్వతీ పుత్రుడని కాబట్టి మీరు నన్ను మాత్రమే గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ డౌట్ ఉన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా నా సెల్ నెంబర్ ఇచ్చాను పాంప్లెట్లో, నా అడ్రస్ రాశాను పాంప్లెట్లో. ఈ